హాయ్, ఈరోజు మునగాకు పచ్చడి చేస్తున్నాను. హెల్త్కి మంచిది మునగాకు, విటమిన్స్ అన్నీ బాగుంటాయి మునగాకు తినడం వల్ల. దీంట్లో పల్లీలు, కొంచెం నూనె వేసుకుందాం. నూనె వేసాం. ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసాం కాబట్టి ఎండుమిర్చి, పచ్చిమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి అన్నీ వేయించుకోవాలి. మునగాకులో ఎన్నో ఔషధాలు ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని మునగాకు చేసుకొని తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా హెల్దీ. ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసాం. ఇప్పుడు దీంట్లో టమాటాలు, అలాగే కొంచెం చింతపండు, మునగాకుని వేసుకోవాలి. కడిగి పెట్టినాను. ఉప్పు వేసాను. వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత దీన్ని కూడా వేసి అన్నీ మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, ఒక అన్న పెట్టాడు, నాకేం తప్పు అనిపించలేదు. అక్క వీడియో సరిగ్గా రావడం లేదు, మీరు వాయిస్ గట్టిగా చెప్పడం లేదు, మీరు చేసిన వంటకం పేరు పెట్టడం లేదు అక్క అని చెప్పారు. నాకేం తప్పు అనిపించలేదన్న, మీరు చెప్పింది కరెక్టే, అందుకనే ఇప్పుడు కరెక్ట్గా చేస్తున్నాను. ఇంకా కరెక్ట్గా ఏం చేయాలో అంతగా ఏం ఇంకా ఇంప్రూవ్మెంట్ ఇంకా ఏం కావాలో నాకు అంతగా తెలియదు, కొత్త కాబట్టి. Thank you అన్న, మీరు చెప్పినది నేను మంచిగా చేసుకుంటాను. ఆయిల్ పెట్టాను, ఆయిల్ హీట్ అయ్యేది. ఆవాలు వేసాను, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు. పచ్చడిలో ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల. పోపు వేసాను, పచ్చి ఉల్లిపాయలు వేసాను. అయిపోయింది ఫ్రెండ్స్ మునగాకు పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, ఎలాగొచ్చిందో. చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా హెల్తీకి చాలా మంచిది ఆరోగ్యానికి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి పక్కన బెల్ కొట్టండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.